Palnadu జిల్లా పెద్దకూరపాడు నియోజకవర్గంలో క్రోసూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి అర్ధరాత్రి గుర్తులేని వ్యక్తులు పెట్రోల్ పోసి తగులబెట్టారు. క్షణాల్లో పార్టీ ఆఫీస్ మొత్తం అగ్నికాహుతైపోయింది. అర్ధరాత్రి సమయంలో పెద్ద ఎత్తున మంటలు రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. వారం క్రితం Pedakurapadu T D P incharge Bhashyam Praveen port road జంక్షన్లో మన్నెం భూషయ్య కాంప్లెక్స్లో ఈ ఆఫీస్ ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు ప్రజాగళం సభ విజయవంతమైన మరుసటి రోజే ఘటన జరిగింది. వైసీపీ వారే ఈ దాడికి పాల్పడ్డారని భాష్యం ప్రవీణ్ ఆరోపించారు.
నియోజకవర్గం మా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కోసూరు పట్టణంలో వాళ్ళు వైసీపీ మోకలు ఈ ధ్వంసం చేసి వీటిని పందిరిని కాల్చడం జరిగిందండి. ఆ విజువల్స్ మీరు ఇందాక చూశారు. ఈ టీడీపీ కార్యాలయాన్ని వైసీపీ మోకలు ధ్వంసం చేసి ఈ తాటాకు పందిర్లన్నింటినీ పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. మా కార్యకర్తలు ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను రావడం జరిగిందండి. మొన్న శనివారం రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కోసూరు పట్టణంలో ప్రజాగళం బహిరంగ సభ దిగ్విజయంగా సక్సెస్ అయింది. ఆ రోజు నుంచి వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వారు ఆ దానిలో భాగంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడిని అతను విమర్శించడం, ఎట్లా పడితే అట్లా మాట్లాడటం జరిగిందండి. వాళ్ళ వాళ్ళ ఓటమి వాళ్ళు అంగీకరించినట్టే వాళ్ళు ఓటమి అంచున ఉండారు. వాళ్ళు ఆ ఓటమి అంచున.
టీడీపీ ఆఫీస్ నిప్పెట్టడంతో అక్కడ మళ్ళీ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతున్నారు. రవికృష్ణ, అసలు ఏం జరిగింది? అంతలా మొత్తం తగలడిపోయిందంటే అసలు ఎవరు చేస్తుంటారు? ఏమన్నా కనిపెట్టారా పోలీసులు? ఏం చెప్తున్నారు?
సతీష్, మొత్తానికి పెద్దకూరపాడు నియోజకవర్గంలో మాత్రం చాలా ఉద్రిక్త వాతావరణం అయితే ప్రస్తుతం కనపడుతుంది. అక్కడ ప్రజెంట్ టీడీపీకి సంబంధించి అభ్యర్థి ఎవరైతే భాష్యం ప్రవీణ్ ఉన్నాడో ఆయన అయితే అక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. నిన్న నైట్ అంటే పన్నెండున్నర ప్రాంతంలో అక్కడ ఏదైతే టీడీపీకి సంబంధించి కార్యాలయం ఉందో దాన్ని తగలబెట్టడం అనేది జరిగింది. మొత్తానికి అక్కడ ఏదైతే క్రోసూరుకి సంబంధించి టీడీపీ మండలానికి సంబంధించినటువంటి టీడీపీ కార్యాలయం, ఆ కార్యాలయాన్ని పన్నెండు పన్నెండు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా కూడా మంటలు వ్యాపించాయి. పెద్ద ఎత్తున కూడా మంటలు వ్యాపించడంతో అక్కడికి వచ్చి చూసేసరికి కొంతమంది ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడి నుంచి పరారైనట్టు కనుగొన్నారు. ఆ తర్వాత చూస్తే అక్కడ పెట్రోల్ బాటిల్స్ ఉన్నట్టుగా కూడా గుర్తించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడ సమీపంలో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించిన కార్యాలయం మీదకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంగా పోలీసులు అక్కడికి వచ్చి వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఈ తర్వాత అక్కడ వాళ్ళు అయితే నిరసన కార్యక్రమానికి దిగారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఆరో తేదీన ఈ చంద్రబాబుకు సంబంధించిన ప్రజాగళం సభ జరిగింది. ఆ సభ సక్సెస్ఫుల్ గా జరిగింది. పెద్ద ఎత్తున కూడా అక్కడికి పాల్గొ జనం రావడం జరిగింది. ఆ సభ సక్సెస్ అయిన తర్వాత మరుసటి రోజు ఈ కార్యక్రమం ఈ విధంగా కూడా పార్టీ కార్యాలయాన్ని కాల్చివేయడంతో పెద్ద ఎత్తున కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఈ నంబూరి శంకర్రావు ఉన్నాడో వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి, ఆయనే ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. కొంతమందిని ప్రేరేపించి ఈ విధంగా కూడా తమ కార్యాలయాన్ని తగలబెట్టించాడు అని చెప్పి టీడీపీకి సంబంధించిన భాష్యం ప్రవీణ్ అయితే ఆరోపిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా అక్కడ రెస్పాన్స్ రావడంతో ఇక పరాజయం పాలవుతామని గుర్తించి ఈ విధంగా కూడా భయభ్రాంతులకు లోన్ చేస్తున్నాడు అని ఆయన ఆరోపిస్తున్నాడు. అదే విధంగా కూడా గతంలో కూడా ఈ ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అక్రమమైనటువంటి కేసులు బనాయించి వాళ్ళని పార్టీ మారే విధంగా కూడా ప్రేరేపించాడు అని చెప్పి ఆయన అయితే ఆరోపిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే అక్కడ పరిస్థితి పరిస్థితి అయితే ఉద్రిక్తంగా ఉంది. ఒక నెల రోజుల క్రితం దానికోటలో వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయం కూడా మన ఈ అగ్నికి ఆహుతైంది. దానికి సంబంధించి అప్పట్లో టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులే అది తగలబట్టడానికి కారణమని వాళ్ళు కూడా ఆరోపణ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఈ నిన్న నైట్ జరిగినటువంటి ఏదైతే టీడీపీకి సంబంధించిన కార్య కార్యాలయం దహనం ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రజెంట్ అయితే అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ అభ్యర్థి అయినటువంటి భాష్యం ప్రవీణ్ మాత్రం అక్కడ ప్రజెంట్ రాస్తారోకో చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అక్కడికి పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే పోలీసులు చేరుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా పోలీసులు అయితే పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Ravikrishna.